పెళ్లి చేసుకున్నట్టు పెళ్లి నాన్ సెన్స్. నువ్వు పుట్టిన వంశం ఏమిటి, చేసిన పని ఏమిటి? ఇంత డబ్బు నీళ్ళలో పోసి ఇదటో నీ చదువు? ఇంటా వంట లేని పాడు పని చేసి నా పరువు అంతా నడివి దిక్కిచ్చి పైగా మారామేకులా నుంచున్నావు, మారామేకులా.
ఇంతకీ నేను చేసిన పాడు పని ఏంటి నాన్న? నాకు నచ్చిన పిల్లని నేను పెళ్లి చేసుకున్నాను.
నీకు నచ్చడం ఏమిటో నాన్ సెన్స్. మేము ఉండగా నీకు నచ్చడం ఏమిటి? కులం గిలం పరువు ప్రతిష్ట మంచి చెడ్డ ఏమీ ఆలోచించకుండా ఆ పాడు పీడను తగిలించుకొచ్చి పైగా దబాయిస్తున్నావు కోటి రామూర్తి శాండోలాగా. నాన్ సెన్స్.
అన్నీ బాగా ఆలోచించి ఆ పిల్లని భార్యగా స్వీకరించాను.
భార్య గిరి అన్నావంటే నీకు నాకు చటాపట్.
ఇక ఊరుకోండి నాయన. మీ నాయన చేదస్తం నీకు తెలియంది కాదు. ఈ కాస్త ప్రాణం నీ మీద ఆశ పెట్టుకుని ఉంది. ఆ ఆశలు నట్టేట కలిపేస్తావా?
నేనేం చేశానమ్మా? కులం లేని పిల్లని ఆదరించడం తప్ప.
తప్ప తప్పున్నారా? మహా సంస్కృతలా చెప్తున్నావు మాటలు. ఇదిగో అబ్బాయి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నేను చెప్పినట్టు వింటానని, ఆ పాడు పీడ ముఖం చూడనని ఆ ఆంజనేయ స్వామిది ఒట్టేసి చెప్పు. లేదా నా ఆస్తిలో చిల్లి గవ్వైనా సింగిల్ పై కూడా నీకు దక్కనివ్వను. ఉన్న లొడ్డు లొసుకు అన్ని అమ్మి పారేసి సత్రాలు కట్టించేస్తాను.
మీ ఇష్టం.
నాయన నాయన, నా మాట విను. లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవ్వరూ లేరు. చేసిన తప్పులు ఒప్పుకొని దిద్దుకు నడిచేవాడే వంశానికి మణిపూస. ఇప్పటికైనా మించిపోలేదు. నువ్వు ఊ అన్నావంటే రంభలాంటి పిల్లని తెచ్చి నేను పెళ్లి చేస్తాను. ఏమంటావు నాయన? పలకవే.
అమ్మా, మీరు మళ్ళీ నా ముఖం చూడదలుచుకుంటే ఇటువంటి మాటలు మీరు వెంట రానివ్వకండి.
రానివ్వకండి, లేకపోతే నోటికి తాళం బిగించి సీలు వేస్తాడు నీ కొడుకు. ఓయ్ మొండి శిఖండి, నిన్ను పుట్టించడానికే తల కొరిగించడం గొప్ప అనుకుంటున్నావేమో. నాన్ సెన్స్.
నాన్న, మిమ్మల్ని అగౌరవిస్తున్నా అనుకోవడం పొరపాటు. మీరు నన్ను ఆక్షేపించడం అంతకంటే పొరపాటు. రెక్కలు వచ్చిన తర్వాత పక్షులకు కూడా స్వాతంత్రం ఉంది.
స్వతంత్రం ఉంటే స్వరాజ్యం వెలుకోండి. ఇక మేమెందుకు ఉండడం? ఉన్న కాస్త గౌరవం ఊడిపోయాక ఉండి ఒకటే మండి ఒకటే. ఓయ్ డబ్బా, 100 నంబర్ 161 సిద్ధం చేయి.
అయ్యా,
నువ్వు వెళ్ళవే రైలు పెట్టాల మీదకి. ఆత్మహత్య, డబుల్ సూసైడ్.
అంత బాధించుకున్నానా? ఒక్క చుక్క విషయం మీ చేత్తో ఇచ్చేయండి, అంతే చాలు.
ఏం మాటలు నాయన? కన్న బిడ్డల్ని చేతులారా చంపడానికైనా పెంచుకునేది?
కాదే కాదు, తండ్రి మెడకి ఉరితాడు తగిలించడానికి, తల్లి పేగులు తెంపి చంపడానికి పుట్టాడు యూస్లెస్ ఫెలో.
అష్టదిక్పాలకుల్ని సైతం జాడించి పీడించి గడగడలాడించే ఈ గ్రామంలో జన్మించిన ఆంజనేయుల కుమారుడు పట్నం నుంచి ఓ కులం లేని పిల్లని ఎగరేసుకొస్తూ ఉంటే మనమంతా చూస్తూ పళ్ళికిలించాల్సిందేనా? ఇదేనా మన రామాయణ మహాభారతాల కాలం? మజ్జిగ మజ్జిగ ఎంత భక్తంగా సెలవిస్తున్నారు. గ్రామ పెద్దలారా, మన పెద్దరికం, మన పిన్నరికం, మన పరువు, ఆ ప్రతిష్ట ఇవన్నీ ఈ ప్రళయంలో పటాపంచలైపోవాల్సిందేనా?
ఆ కులం లేని పిల్ల ఇంకా 20 ఏళ్ళు నా కోసం భగీరథ తపస్సు చేసిన ఈ కంటితో చూస్తానా? మన సీత, మన అనసూయ లాంటి వాళ్ళంతా పుట్టిన ఈ పవిత్ర గ్రామంలో ఆ కులం తక్కువ పిల్ల మన ఆంజనేయులు కుమారుడు ఆ రాజాతో కాపురం చేయడం మీరు సహించినా నేను సహిస్తాననుకున్నారా? నీ గ్రామ కేసరి లాంటి నేనే ఇలా బాధపడుతూ ఉంటే మీరంతా చూస్తూ ఊరుకుంటారా? అంచేత తోటయ్యా,
రైతులంతా పొలానికి వెళ్ళకూడదు.
అవన్నీ నువ్వు చూసుకో. నూకాల పానకాలు
తీసిన అప్పులు తిరిగి ఇవ్వకూడదు.
సంతపేట సన్యాసి
దోవంటూ నడిస్తే కాంగ్రెస్ ఉమ్మాలి.
ఏకా కన్నయ్యా, ఏకా కన్నయ్యా, ఏకా కన్నయ్యా, కులం తక్కువ పెళ్లి, కులం తక్కువ పెళ్లి, కులం తక్కువ పెళ్లి. ఆంజనేయులు, ఆంజనేయులు, ఆంజనేయులు.
నాన్సెన్స్. ఏమై మైలురాయి మాట్లాడమే. అటు నీకు దాపురించిన దెయ్యం కావాలో, ఇటు నీ తల్లిదండ్రుల ప్రాణాలు కావాలో, ఏదో ఒకటి ఇప్పుడే ఈ క్షణమే డిసైడ్.
నేను చెప్పదలసిందేదో ఇదివరకే చెప్పాను. ఆ అమ్మాయిని వదిలిపెట్టదలుచుకోలేదు.
వదిలిపెట్టి తలుచుకోలేదు. Nonsense, useless fellow.
భారతదేశ ఆదర్శ మహిళ కుమారి రాణీదేవి స్వదేశానికి మరలుతున్నారు. మేయర్ సమక్షంలో జరుపబడు వీడ్కోలు సమావేశంలో వీరు తమ అత్యున్నత దేశీయ జానపద నృత్యాలు ప్రదర్శిస్తారు.
గుభీత భీమని జాతుల గోడలు కూలిసి రావోయి, గుభీత భీమని జాతుల గోడలు కూలిసి రావోయి, మావయ్య ఏలగరావోయి. భలే ప్రేమకి కులము గిలము వాదము లేదోయి, మావయ్య భేదము లేదోయి. గుభీత భీమని జాతుల గోడలు కూలిసి రావోయి, మావయ్య ఏలగరావోయి. భలే ప్రేమకి కులము గిలము వాదము లేదోయి, మావయ్య భేదము లేదోయి. ఇక బలాదూరు లోకం ఓ పిల్ల నీ దరి చేరా, ఇక బలా దూరు లోకం ఓ పిల్ల నీ దరి చేరా, నువ్వు నా దరి చేరా. నీవు నేను ఏకము కాగా కులాలు మనకేలా, ఓ పిల్ల మతాలు మనకేలా. రావే వయ్యారి బామ, ఇటు రావే వయ్యారి బామ. చిట్టి పొట్టి చిట్టి పొట్టి చెట్ట పట్టలేసుకొని ఉందామె చిట్టి బామ. చిట్టి పొట్టి చిట్టి పొట్టి చెట్ట పట్టలేసుకొని ఉందామె చిట్టి బామ. సొరగం కందామె చిట్టి బామ. గుభీక భీమని జాతుల గోడలు కూమిసి రావోయి మావయ్యా ఏలగరావోయి. భలే ప్రేమకి కులము గిలము వాదము లేదోయి, మావయ్యా భేదము లేదోయి. మన సరి సాటి ఎవరోయ్ మావయ్యా సిలకని నేనోయ్. మన సరి సాటి ఎవరోయ్ మావయ్యా సిలకని నేనోయ్. గోరెంకని నీవోయ్. ఈడు జోడు కూడిన జంట కులాలకే మింత, మావయ్యా సుఖాలకే పంట. రావోయ్ వయ్యారి మావా, ఇటు రావోయ్ వయ్యారి మావా. చిట్టి పొట్టి చిట్టి పొట్టి చెట్ట పట్టలేసుకొని ఉందామ చిట్టి మావ. చిట్టి పొట్టి చిట్టి పొట్టి చెట్ట పట్టలేసుకొని ఉందామ చిట్టి మావ. సొరగం కందామ చిట్టి మావ. గుభీక భీమని జాతుల గోడలు కూమిసి రావోయి మావయ్యా ఏలగరావోయి. భలే ప్రేమకి కులము గిలము వాదము లేదోయి, మావయ్యా భేదము లేదోయి.